రావులపాలెం బస్టాండ్లో అల్ట్రా డీలక్స్ 2 బస్సులు, ఒక బస్సు సాలూరుకు, మరొక బస్సు భద్రాచలం స్పెషల్గా 2 బస్సులు ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. సామాన్యునికి అందుబాటులో ఉండే ప్రభుత్వ RTC service, road transport corporation APSRTC తరపున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 9 బస్సులు మనం ప్రారంభించడం జరిగింది. అందులో 6 సెమీ సూపర్ లగ్జరీలు, 3 అల్ట్రా డీలక్స్లు, 9 బస్సులు ఇంతవరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 9 ఏళ్ల కాలంలో 9 బస్సులు రావులపాలెం డిపోకి అందివ్వడం జరిగింది. అది కాక తొందరలోనే 2 వెన్నెల బస్సులు, ఏసీ 2 వెన్నెల స్లీపర్ ఏసీ బస్సులు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ప్రయాణికుల సౌకర్యార్థం త్వరలో రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా ప్రయాణికుల యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకుని సామాన్య ప్రయాణికులకు బస్సు సౌకర్యం అందుబాటులో ఉండాలనేది ప్రభుత్వ ఉద్దేశం. అందులో భాగంగానే ఆర్టీసీ సంస్థలో పాత బస్సులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ బస్సుల స్థానంలో కొత్త బస్సులు ప్రవేశపెడతా ఉంది సంస్థ. రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ బస్ సర్వీసులు కూడా రాబోతూ ఉన్నాయి, పొల్యూషన్ ఫ్రీ బస్సులు వచ్చేలాగా, ఎన్వైర్మెంటల్ ఫ్రెండ్లీ. అదేవిధంగా ఆర్టీసీలు కూడా సంస్థాగతం కూడా ఎంతో బలోపేతం చేయబోతూ ఉన్నారు. మహిళలకు ఏదైతే సూపర్ 6 హామీల్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం చెప్పి ఉన్నారో దానిని కూడా త్వరలోనే సౌకర్యార్థం, మహిళల సౌకర్యార్థం కూడా అందుబాటులోకి తేవడం జరుగుతుంది. మరి నా పరంగా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో రావులపాలెం అనేది చాలా ముఖ్యమైన వాణిజ్య కేంద్రం, చాలా కీలకమైన సెంటరు. ఈ సెంటర్కి తగ్గట్టుగా ఆర్టీసీని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అందులో భాగంగా ఇక్కడ ఉన్న కొన్ని సమస్యలు తిష్టవేసి ఉన్నాయి. పురాతనంగా ఈ యొక్క మొదటి ప్రారంభోత్సవంలో కూడా నేను పాలు పంచుకున్నాను. నాడు జానారెడ్డి గారు ఆరేటి కోటయ్య గారు చైర్మన్గా, టీఆర్ఎన్పి మినిస్టర్ జానారెడ్డి గారు ఉండగా ఆనాడు 85 అనుకుంటాను, 85, 80, 85, 86 శిలాఫలకం మీద పేరు ఉంటుంది, డేట్ ఉంటుంది. ఆ రోజుల్లో ఈ యొక్క బస్ స్టాండ్ ప్రారంభోత్సవానికి నేను జానారెడ్డి గారు కూడా తీసుకురావడం జరిగింది ఇక్కడ. అప్పుడు ఇక్కడ ప్రారంభోత్సవం చేసినాడు డాక్టర్ ఐఎస్ రావు గారు ఎమ్మెల్యేగా. ఆనాటి నుంచి కూడా దీని అభివృద్ధిలో అంటే ఇప్పుడు ఇంచుమించుగా 85 అంటే 15 25 40 ఏళ్ళు అయింది బస్ స్టాండ్ యొక్క ప్రారంభించి. 40 ఏళ్ల కాలంలో అవసరాలు పెరిగాయి, రద్దీ పెరిగింది, ఇబ్బందులు కూడా పెరిగాయి. ఎందుకంటే వర్షాలు కురిస్తే నీరు నిలబడిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికి ఇష్టమైనది 75-80 లక్షల రూపాయలు మెరక వేయడానికి కావాలన్నారు. ఇప్పుడు 75 లక్షలు అయితే బస్ స్టాండ్ అయిపోయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు మెరక వేయడానికి, కేవలం గ్రౌండ్ మెరక చేయడానికి కూడా ప్రపోజల్స్ పెట్టున్నాం, దాన్ని కూడా మాట్లాడుతూ ఉన్నాం.
సంస్థ ఆర్థిక ఇబ్బందుల వల్ల అందుబాటులోకి రాలేదు. అదేవిధంగా అవసరమైతే ఏదైతే డిపో ఉందో, మన రావులపాడు బ్రిడ్జ్ అవతల ఆర్టీసీ డిపో ఉంది. ఆ డిపో ప్రాంతంలో కూడా ఒక బస్ స్టాండ్ని ముందుగా దానికి ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో అది ప్రధానమైన స్టాండ్గా, ఇదేమో ఒక రిక్వెస్ట్ బస్ స్టాండ్గా దీన్ని మార్పు చేసుకుంటే భవిష్యత్తులో బాగుంటుంది. దానికి కూడా ఎన్ని అవకాశాలు ఉన్నాయో పరిశీలించడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేయడం కోసం ఆర్టీసీ ప్రయాణికుల సౌకర్యాలతో అన్ని సౌకర్యాలు సమకూర్చడం కోసం కృషి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.